ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఏదో చాలామంది వాట్సాప్లలో అలానే మెసేజ్లు పెడుతూ చాలామంది పిల్లలు, అన్న ఈరోజు మన యూనివర్సిటీ గురించి, డాడీ గురించి చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు, మీరేమి స్పందించారా అని ఒక తమ్ముడు నాకు మెసేజ్ పెడుతూ, అన్న కుక్కలు బాగా మరుగుతున్నాయి అన్న, పిచ్చి కుక్కలు, మీరేం మాట్లాడరా అన్న అని చెప్పేసి నాకు మెసేజ్ పెట్టాడు. అప్పుడు నేనన్నాను, పిచ్చి కుక్కలు నువ్వే అన్నావు కదా తమ్ముడు, ఇక మరలా ఆ పిచ్చి కుక్కలతో నన్ను మాట్లాడమంటావేంటి? మంచి కుక్కలైనా పర్వాలేదు కాస్త మాట్లాడేవాళ్ళం, అవి అసలే పిచ్చి కుక్కలు, వాటికి సభ్యత, సంస్కారం, మర్యాద, గౌరవం ఇవేవీ తెలియదండి పిచ్చి కుక్కకు, మీద పడిపోతుంది అది. కనుక అలాంటి వాళ్ళతో మనకెందుకు, నువ్వే అన్నావు వదిలేసే, పిచ్చి కుక్క కదా నువ్వు అన్నాకు వదిలేసేయి. ఇక రెండో విషయం ఏంటంటే, ఈ సందర్భంలో మన పిల్లలందరికీ నేను చెప్పాలనుకున్నది డాడీ గారి సమక్షంలో, ఇప్పుడు అలా మనల్ని ప్రశ్నించేవారు కోసం, మన కోసం తప్పుగా మాట్లాడేవారి కోసం మన సమాధానం చెప్పడానికి మనం ఎవరూ ఖాళీగా లేము. వాళ్ళంతా ఫేస్బుక్లో ఫైట్ చేస్తున్నారు, మనం ఫీల్డ్లోకి వెళ్ళి ఫైట్ చేస్తున్నాం. మనం మనదంతా కూడా ఫీల్డ్ వర్క్ కదండి. మనమంతా ఎవరు ఖాళీగా ఉన్నారు చెప్పండి? జాయింట్ డైరెక్టర్స్ మొదలుకుంటే కోఆర్డినేటర్స్ వరకు వరుసగా నెల మొత్తం కూడా కార్యక్రమాలతో బిజీగా ఉంటున్నారు. వాళ్ళకి ఏ కార్యక్రమం లేదు, ఏ పని లేదు కనుకనే వాళ్ళు ఫేస్బుక్ ముందు కూర్చుంటున్నారు, యూట్యూబ్లో ప్రత్యక్షం అవుతున్నారు. కనుక వాళ్ళకి సమాధానం చెప్పడానికి మన పనులన్నీ విడిచిపెట్టి మనం కూడా నెట్ ముందు కూర్చొని వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ పొరపాటున ఒకరికి చెప్పామే అనుకోండి, ఇంకో వంద మంది వచ్చేస్తారు, మాకు చెప్పండి మాకు చెప్పండి అంతే. వీళ్ళకి చెప్పడం సరిపోతుంది తప్ప వీళ్ళు వినేవాళ్ళ అంటే కానే కాదు. ఏమంటే ఊర్లో పెళ్లి కంటే కుక్కల హడావుడి టైప్లో ఉంది ఇదంతా కూడా. కనుక మనం వీళ్ళకి స్పందించవలసిన అవసరం లేదు. వాళ్ళకి నిజంగా వాక్యాన్ని తెలుసుకోవాలి అన్న ఆలోచన, ఆ జ్ఞానమే వాళ్ళకు ఉంటే వాళ్ళు అడిగే పద్ధతి వేరుగా ఉంటుంది. వారు వస్తారు. వాక్యం పట్ల ఆసక్తి కలిగిన వారు ప్రతి సంవత్సరం మోదవల సెమినార్కి మనం అందరం ఎందుకు వస్తున్నాం? నేర్చుకోవాలనే వస్తున్నాం కదా. నేర్చుకోవాలని వచ్చేవాడు ఎంత దూరమైనా వస్తాడు, ఎప్పుడైనా వస్తాడు. వాళ్ళకి నేర్చుకునే మనస్తత్వం కాదు. అందుకే పేతురు గారు ఒక మాట అంటారు గారడీ సీమోను విషయంలో మాట్లాడుతూ, నీ హృదయం దేవుని ఎదుట సరి అయినదిగా లేదు అంటాడు. కనుక వీళ్ళ మనస్సు కూడా అది సరి అయినది కాదు. కనుక వాళ్లకు మనం స్పందించి వాళ్ళ కొరకు మనం మాట్లాడవలసినంత అవసరత లేదు. ఒకవేళ మీరు ఎవరైనా మాట్లాడినప్పుడు మీరు మాత్రం సభ్యత సంస్కారాన్ని మాత్రం మీరు మర్చిపోకండి.